ఆంధ్రప్రదేశ్లో జిల్లాలు స్ప్లిట్ కావడం జరిగింది. అందులో భాగంగానే మరి నియోజకవర్గాలు కూడా స్ప్లిట్ అయ్యే అవకాశం ఉందని చెప్పి ప్రభుత్వం రాబోయే అసెంబ్లీ ఎన్నికల్లో నియోజకవర్గాల్ని ఎక్కువ ఎక్స్టెన్షన్ చేయాలని కోరుకోవడం జరుగుతుంది. మరి అందులో భాగంగా ప్రస్తుతము వెల్దుర్తి మండలాన్ని ఆదోని డివిజన్లో కలపాలని చెప్పి ప్రతిపాదన ఒకటి ఉందని సోషల్ మీడియాలో హల్చల్ జరుగుతుంది.
జిల్లా.
ఈ వదంతుల వల్ల మన గ్రామ పెద్దలైనటువంటి దశరథరామిరెడ్డి గారు చాలా కలత చెందారు. మరి వారి మాటల్లోనూ కలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, మరి ఒకవేళ వెల్దుర్తి మండలాన్ని ఆదోనిలో స్ప్లిట్ చేస్తే మరి వచ్చేటువంటి సమస్యలు ఏమంటారు?
ఇంకా ఇంతకంటే దారుణం ఇంకొకటి ఉండదు. వెల్దుర్తికి అత్యంత సమీపంగా కర్నూలుకు మనము ఇంతకాలంగా మనం కర్నూలు జిల్లా అని గర్వంగా మేము చెప్పుకుంటున్నటువంటి దాన్ని రేపొద్దున మా అడ్రస్లు కూడా మార్చుకోవాల్సి ఉన్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మేము దీని మీద చాలా ఈ విషయాన్ని అయితే తీవ్రంగా ఖండిస్తున్నాం. మేము ఎట్టి పరిస్థితుల్లో కర్నూలులో తప్ప మమ్మల్ని ఆదోని అనేటువంటిది మా కలలో కూడా ఊహించలేని పరిస్థితి. ఇప్పటికే చాలా వెనుకబడినటువంటి పరిస్థితి ఉంది. మనకు అందుబాటులో మాకు మామూలు కాన్స్టిట్యున్సీ హెడ్ క్వార్టర్స్ కానీ, ఇది లేకపోతే జిల్లా హెడ్ క్వార్టర్స్ కానీ 130 కిలోమీటర్లు పోవాల. 30 కిలోమీటర్లు అందుబాటులో ఉన్నటువంటి కర్నూలును మేము వదిలేసి 130 కిలోమీటర్లు ఆదోనికి పోయి మేము పనులు చేసుకోవడం అనేది ఇప్పటికే దుస్సాధ్యము. ఇప్పటికీ ప్రస్తుత తరుణంలో కూడా పత్తికొండను కొంచెం ఆదోనిలోకి డిఈ ఉన్నారు, ఏఈ ఉన్నారు అని చెప్తే వెల్దుర్తిలో కాంట్రాక్టర్స్ ఎవరికైనా పనిచేయమంటే సార్ అంత దూరం పోతే మా ఖర్చులు అవన్నీ ఎక్కువైపోతున్నాయి, మేము అసలు పనులు కూడా చేయం వద్దనేటువంటి స్థాయిలో ఉంది పొద్దుటికి. ఇంకా పూర్తిగా కంప్లీట్గా అక్కడికే గిన మారిస్తే మాకు ఇక్కడ అభివృద్ధి అనేది శూన్యంగా మారుతుంది. కాబట్టి మేము కూడా దీని విషయంలో అందరూ సర్పంచులను, మనకు 42 గ్రామాలు ఉన్నాయి మాకు వెల్దుర్తి మండలానికి, 22 సర్పంచ్ స్థానాలు ఉన్నాయి. వీళ్ళందరినీ కూడా అందరినీ ఒప్పించి అందరితోని గ్రామ సభలో వాళ్ళు పంచాయతీ తీర్మానం చేసేటట్టుగా, మండల తీర్మానం కూడా దీన్ని చేసేటట్టుగా, ఇవన్నీ తీర్మానాలన్నీ తీసుకెళ్ళి సామూహికంగా అన్ని పార్టీలను కలుపుకొని వాళ్ళందరికీ కూడా అందరితో కూడా మేము చర్చ చేసినాం. అందరూ కూడా దీనికి సమ్మతిస్తున్నారు. అందరికి కూడా దీని విషయంలో తీవ్రంగానే ఖండిస్తున్నారు. అందరూ కూడా మేము కూడా కలిసి వస్తాం, అందరం కలిసి కలెక్టర్ గారికి వినతి పత్రం ఇస్తామని చెప్పి వాళ్ళు కూడా అందరూ సంఘీభావం తెలిపినారు. ఈ విషయంలో అందరూ ఆల్ పార్టీస్ అందరు ఎవరైనా సరే అందరూ కూడా సహకరించాలని ముందు నుంచే, అంటే నా విషయం దిగ్దర్శంలో చేతులు కాలినాక ఆకులు పట్టుకునే దానికంటే ముందే ఆకులు పట్టుకుందాం, మనకున్న మనం జాగ్రత్తగా దించుకుందాం, మనకు కావలసినటువంటి కర్నూలు జిల్లా నుంచి పక్కకు పోకుండా దీన్ని కాపాడుకునేటువంటి వైనంతో అందరూ కూడా నాయకులు సహకరిస్తారని కోరుకుంటూ ఎట్టి పరిస్థితుల్లో కూడా కర్నూలు వదిలిపోయే ప్రసక్తే లేదు. దానికోసం ఎన్ని ఉద్యమాలైనా సరే, ఎన్ని నిరాహార దీక్షలైనా చేయడానికి అందరూ కూడా సంసిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ కలెక్టర్ గారు కూడా సహకరిస్తారు ఈ విషయంలోని. ప్రభుత్వము, ఈ టీడీపీ ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు కూడా అందరూ కూడా దీనికి సహకరించి వెల్దుర్తి మండలాన్ని ఎట్టి పరిస్థితుల్లో కర్నూలు జిల్లాలోనే ఉంచేటట్టుగా.
ఇప్పటికే వెల్దుర్తి చూస్తే కొంతకాలము పాణ్యం ఉంది, ఇప్పుడు పత్తికొండ నియోజకవర్గంలో ఉంది. మరి ఇంకా ఆదోని అంటే అసలు ఊహించడానికే కొద్దిగా ఇబ్బంది ఉంది. ఇప్పటికే మనం అభివృద్ధిలో చాలా వెనుకబడి ఉన్నాము. మరి ఇంకా మనము డ్రైనేజీ వ్యవస్థ కూడా నిర్మించుకోలేకపోయినాము.
అవును,
మరి ఈ వెనుకబాటుతనాన్ని మరి మీరు ఎలా చూస్తున్నారు?
ఇది ఇప్పుడు ప్రతి దానికి కూడా కారణం ఉన్నాయి, వాస్తవమే. ఇప్పుడు ఒక అధికారి, ఒక ఎమ్మెల్యే అనుకోండి, ఆయన హెడ్ క్వార్టర్స్ ఇప్పుడు పాణ్యం అనేటప్పటికీ పాణ్యం మీద ఎక్కువగా శ్రద్ధ చూపిస్తారు. పత్తికొండ అంటే ప్రతి కార్యక్రమం ఆయన అవైలబిలిటీ కూడా, ఎమ్మెల్యే గారు అవైలబిలిటీ అక్కడ ఉంటుంది. ఇప్పుడు కనీసం కర్నూలు మనం దాటి ఇంకా ముందుకు వెళ్ళిపోయి ఇంకా జిల్లా హెడ్ క్వార్టర్స్ కూడా అక్కడికే పోతే ఇంకా మాకు దానివల్లనే ఈ వెనకబడతనం. అసలు దీనికి ఇటువైపు రావడము, వాళ్ళు సందర్శించడము, అధికారులు కాదు, ఇప్పుడు ఎవరైతే వెనుకబడినటువంటి నాయకులు ఉన్నారో వాళ్ళు, ప్రజాప్రతినిధులు, వాళ్ళు కూడా సరైనటువంటి శ్రద్ధ చూపకపోవడం వల్లనే వాస్తవంగా ఇదంతా ఈ వెనకబడతనం ఉంది. వాస్తవమే, మీరు చెప్పింది కరెక్ట్. ఈ పొద్దుటికి డ్రైనేజ్ వ్యవస్థ లేదు, ఈ రోజు కూడా రహదారులు సరైనటువంటి పరిస్థితి లేదు. ఇవన్నిటికీ కారణము వాళ్ళగిన ఉండి శ్రద్ధగా అప్పుడప్పుడు పర్యవేక్షణ చేస్తూ ఉంటే ఇవన్నీ కూడా సక్రమంగా జరిగే అవకాశం ఉన్నాయి. కాబట్టి మనం కూడా కోరుకుంటాం, మరీ ఇంకా ఇప్పటికే వెనకబడినది కాకుండా ఇంకా వెనక్కి తోసేస్తామంటే దాన్ని ఒప్పుకోవడానికి ప్రజలు కూడా సంసిద్ధంగా లేరు. ఇది చాలా తిరుగుబాటు వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా దయచేసి ప్రభుత్వాలు కూడా ఆలోచన చేయాలా, కలెక్టర్ గారు, ప్రభుత్వం కూడా ఆలోచన చేసి ఏదైతే ప్రజలకు అనుకూలంగా ఉందో, అనుకూలను అననుకూలత చేసే దానివల్ల ఉపయోగం ఏం లేదు. ప్రజలకు అనుకూలం చేయాలని మేము కోరుకుంటున్నాం. తప్పక దీన్ని నెరవేర్చుకుంటామని వారు కూడా సహకరిస్తారని మా అభిప్రాయం. మనం అయితే మన ప్రయత్నం, గట్టి ప్రయత్నం చేయాలనేటువంటిది ఈ సమక్షంలో తెలియజేసుకుంటున్నాం.
ఎట్టి పరిస్థితుల్లో వెల్దుర్తిని కర్నూలు డిస్టిక్లోనే కలపాలి, ఆదోని డిస్టిక్లో కలపడానికి వీల్లేదని చెప్పి దశరథరామిరెడ్డి గారు బలంగా కోరుకుంటున్నారు. ప్రజా సంఘాలతో పోరాడి ఉద్యమాలైనా చేసైనా సరే వెల్దుర్తిని ఎట్టి పరిస్థితుల్లో ఆదోని డివిజన్లో కలపడానికి ససేమిరా అంటున్నారు గ్రామ పెద్దలు దశరథరామిరెడ్డి గారు. ఖాజా హుసేన్, kranthikiranam. నమస్తే.
వెల్దుర్తి గ్రామ ప్రజలకు స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.